అనగనగా ఓ పాఠశాల. ఎనిమిది వందల మందికి పైగా విద్యార్థులతో కళకళలాడుతున్న తరగతులు. పదో తరగతి ఫలితాల్లో వందకు వంద శాతం ఉత్తీర్ణత. ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న సర్కారు బడి ప్రత్యేకతలివి. మంచి గ్రంథాలయం, ఉపాధ్యాయుల ప్రోత్సాహం, స్కూల్ టాపర్కి గోల్డ్ మెడల్. ఇలా చదువులో పోటీ పడేందుకు సానుకూల వాతావరణం అక్కడి విద్యార్థుల సొంతం. మరి ఈ పాఠశాల ఎక్కడుంది, విద్యార్థులకు కల్పిస్తున్న సౌకర్యాలేంటి, ఈ కథనంలో తెలుసుకుందాం.
సాధారణంగా చాలా వరకు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు లేక బోసిపోయి కనిపిస్తాయి. కానీ సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులతో కళకళలాడుతోంది. సర్కారు బడులపై ఉన్న అపోహలు చెరిపేస్తూ ఇక్కడి విద్యార్థులు వరుస విజయాలతో ముందుకు సాగుతున్నారు. ఉపాధ్యాయుల అంకితభావం, విద్యార్థుల క్రమశిక్షణ, గ్రంథాలయాన్ని సద్వినియోగం ఇవన్నీ కలిసి వంద శాతం ఉత్తీర్ణత అనే గొప్ప ఫలితాన్ని అందించాయి. నారాయణఖేడ్ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థులు సర్వోదయ ఫౌండేషన్ ద్వారా లక్ష రూపాయల విలువ చేసే పుస్తకాలతో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. చరిత్రను ప్రతి విద్యార్థి తెలుసుకునేలా ప్రధానంగా స్వాతంత్ర పోరాట యోధుల పుస్తకాలను ఉంచారు. విద్యార్థుల ఉన్నత చదువులకు పాఠశాల దశ నుంచే అడుగులు పడేలా సివిల్స్కి సంబంధించిన పుస్తకాలను అందుబాటులోకి తెచ్చారు. ఏవైనా సందేహాలు ఉంటే ఉపాధ్యాయులు సవివరంగా విద్యార్థులకు వివరిస్తున్నారు.
అమ్మాయిలు కూడా చదువుకోవాలని ఎన్నో బుక్కులు ప్రొవైడ్ చేసి దాంట్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ హిస్టరీ ఉంది, ఇంకా వెరైటీ ఆఫ్ బుక్స్ ఉన్నాయి. ల్యాబ్లో అన్ని మెటీరియల్స్ వచ్చినాయి. మరి ఇక్కడ లైబ్రరీలో బుక్స్ కూడా వచ్చినాయి. ఎన్ఎంఎంఎస్ బుక్స్ అన్ని మాకు ప్రొవైడ్ చేశారు. ఇంకా హిస్టరీ బుక్స్ కూడా ఉన్నాయి. అవన్నీ చదువుకొని మేము కూడా వాళ్ళు ఇచ్చిన బుక్స్ బుక్స్ని చాలా ప్రాపర్గా యూస్ చేసుకొని మంచిగా చదువుకుంటాము.
అందరూ కొనుక్కోలేరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బుక్స్, అంత కాస్ట్ పెట్టి మేము కొనలేము. But now it's chance to us. అన్ని టైప్స్ ఆఫ్ బుక్స్ చదవచ్చు and different types of freedom fighters biography చదవచ్చు. And actually inspiring story books కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇన్ని రోజులు మా దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ ఒక్క లైబ్రరీ లేదని చాలా బాధపడే వాళ్ళం. ఎందుకంటే ఆడుకునే వాళ్ళు ఆడుకుంటారు, కంప్యూటర్ నేర్చుకుంటారు, కానీ మాకు ఎప్పుడైనా చదువుకోవాలి, వెరైటీ బుక్స్ చదువుకోవాలనుకున్నప్పుడు మాకు లైబ్రరీ లేదని చాలా బాధపడేవాళ్ళం. కానీ ఇప్పుడైతే లైబ్రరీ ఉంది, అన్ని అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి మాకైతే. కుట్టు మిషన్, కంప్యూటర్ క్లాసెస్ ప్రతి ఒక్కటి, ఏ చిన్నది లేదనేది లేదు. గేమ్స్ అయితే చాలా ఉన్నాయి. మళ్ళీ లాస్ట్ ఇయర్ మేమే మేము ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ రాసి పద్నాలుగు మంది మా స్కూల్ నుంచి సెలెక్ట్ అయినాం.
పదో తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఉపాధ్యాయులు బంగారు పతకాలు అందజేస్తూ సన్మానిస్తున్నారు. అదే ప్రేరణతో ప్రభుత్వ బడిలో చదువుకుంటూ అత్యుత్తమ ఫలితాలు సాధించవచ్చని ఈ విద్యార్థులు నిరూపిస్తున్నారు.
ఇక్కడి లైబ్రరీలో ప్రతిరోజు పాఠ్యపుస్తకాలు, రిఫరెన్స్ బుక్స్, పోటీ పరీక్షలకు ఉపయోగపడే అంశాల్ని చదవటం విద్యార్థుల అలవాటుగా మారింది. ఉపాధ్యాయుల మార్గనిర్దేశంతో ప్రత్యేక అధ్యయనం వల్ల బలహీన విద్యార్థులు కూడా మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు.
ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. అవేంటంటే నేను ఫస్ట్ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నాను. నాకు గవర్నమెంట్ స్కూల్ పైన అంత అవగాహన లేదు. కానీ మా టీచర్స్ అందరూ వచ్చి భయపడకు, మేము ఉన్నాం కదా అని మా మమ్మల్ని ఎంకరేజ్ చేసిర్రు. చాలా బాగా చూసుకున్నారు. మా టీచర్స్ కూడా మాకు చాలా బాగా చెప్తారు.
నేను ఆరో తరగతి దాకా ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నాను. ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నప్పుడు మేము అనుకున్నాం, ప్రైవేట్ స్కూలే కాదు గవర్నమెంట్ స్కూల్స్లలో కూడా ఇంత ఫెసిలిటీస్ ఉండవేమో అనుకున్నాం. మేము అనుకున్న దానికన్నా చాలా రెట్టింపుగా ఉన్నాయి ఇక్కడ. ఎలా అంటే benches, mid day meals plus computer labs labs ఉన్నాయి, కంప్యూటర్స్ ఉన్నాయి, మిషన్స్ ఉన్నాయి, చాలా యూజెస్ ఉన్నాయి. ప్లస్ ఇక్కడ మాకు లైబ్రరీ కూడా వచ్చింది. లైబ్రరీలో ఎలా అంటే చాలా బుక్స్ ఉన్నాయి. సర్వోదయ ఫౌండేషన్ నుండి వన్ ల్యాక్ రూపీస్ బుక్స్ వచ్చాయి మాకు. ఆ బుక్స్ ద్వారా ఆ బుక్స్ ద్వారా మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఉపాధ్యాయులు పాఠాలు చెప్పడమే కాకుండా విద్యార్థుల్ని నిరంతరం ప్రోత్సహిస్తూ వారి సామర్థ్యాన్ని గుర్తించి ముందుకు నడిపారు. పుస్తకం, గ్రంథాలయం, శ్రమ అనే మంత్రంతోనే ఈ విజయాలు సాధ్యమయ్యాయని ఉపాధ్యాయులు అంటున్నారు.
మా పాఠశాలలో గత సంవత్సరం వచ్చినట్టయితే నూట యాభై మంది విద్యార్థులకు గాను నూట యాభై మంది వంద శాతం ఉత్తీర్ణత సాధించడమే కాకుండా డివిజన్ స్థాయిలోనే ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు సాధించి శ్రీలేఖ అనేటటువంటి అమ్మాయి ఈ డివిజన్లోనే ఫస్ట్ రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా దాదాపుగా నూట తొంభై నాలుగు మంది విద్యార్థులు టెన్త్ ఎగ్జామ్ రాయడానికి పోతున్నారు. వాళ్ళకి ఎప్పుడప్పుడు స్పెషల్ క్లాసులు తీసుకుంటూ మరి ఈ సంవత్సరము మేము జిల్లా స్థాయిలోనే మొదటి స్థానంలో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాం.
టాపర్ ఎవరు వస్తారో వాళ్ళకు గోల్డ్ మెడల్ ఇస్తాము, సర్వ సబ్జెక్టు ఒక లాంగ్వేజ్కు సిల్వర్ మెడల్ ఇస్తామని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసినాం అన్నట్టు. దానికి అనుగుణంగా పిల్లలు ఈ సంవత్సరము ఎనభై మంది పిల్లలు ఫైవ్ హండ్రెడ్ క్రాస్ చేసారు మార్క్స్. కేవలము ఏదో మేము కూడా గోల్డ్ మెడల్ కొడతాం కదా అనే సత్తా మాకు ఉంది కదా అనే ప్రోత్సాహంతో వాళ్ళు చదివారు. నెక్స్ట్ ఇయర్ ఎంతమంది ఫైవ్ సిక్స్టీ పైన మార్క్స్ తీసుకుంటారో వాళ్ళకి ఫ్లైట్లో ఒక టూర్ తీసుకెళ్దామని ఆ ఆలోచన వచ్చింది. దానికి అనుగుణంగా పిల్లలు కూడా మంచి రెస్పాన్స్ అయ్యి మేము ఊహించ మేము ఊహించింది ఒకటి, మాకన్నా ఊహించిన దానికన్నా ఎక్కువ రిజల్ట్ వచ్చింది మాకు. మాకు చాలా సంతోషం ఉంది.
పూర్వ విద్యార్థుల చొరవతో ఏర్పాటైన గ్రంథాలయం, ఉపాధ్యాయుల మార్గనిర్దేశం, ప్రత్యేక అధ్యయన సమయాలు ఇవన్నీ కలిసి విద్యార్థుల్లో చదువుపై ఆసక్తిని పెంచాయి. బలహీన విద్యార్థులపై ప్రత్యేక దృష్టి పెట్టడం, సందేహ నివృత్తి తరగతులు నిర్వహించడం ద్వారా ప్రతి ఒక్కరినీ విజయపథంలో నడిపిస్తున్నాయి.